కొత్తగూడెం జిల్లాలోని పలు విద్యాసంస్థలు, గురుకుల వసతి గృహాల్లో విద్యాశాఖ కార్యదర్శి, సీనియర్ ఐఏఎస్ అధికారి యోగితా రాణా ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. బూర్గంపాడు మండలంలోని తెలంగాణ ప్రభుత్వ గిరిజన బాలికల వసతి గృహాన్ని సాయంత్రం సందర్శించారు. అక్కడ విద్యార్థులతో ముచ్చటించి విద్య, ఉద్యోగ రంగాల్లో ఉన్నత శిఖరాలు అధిరోహించేందుకు ప్రణాళికాబద్ధంగా కృషి చేయాలని సూచించారు. ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు బహుమతులు అందించారు. అనంతరం గురుకుల వసతి గృహం, కస్తూర్బా పాఠశాలలోని తరగతి గదులు, పరిసరాలు, వంటగదులు, ఏఐ కంప్యూటర్ విద్యా విజ్ఞానాన్ని పరిశీలించారు. జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఐటీడీఏ PO Rahul, ఇతర విద్యాశాఖ అధికారులతో కలిసి వసతి గృహంలో రాత్రి భోజనం చేసి కస్తూర్బా పాఠశాలలో బస చేశారు. అనంతరం దూరదర్శన్ యాదగిరితో యోగితా రాణా మాట్లాడుతూ ఈ పాఠశాల విద్యార్థులు ఉన్నత స్థానాల్లో ఉండాలని, గొప్ప విజయాలు సాధించాలని ఆకాంక్షించారు. గురుకుల విద్యార్థి రమ్య మాట్లాడుతూ యోగితా రాణా వంటి అధికారుల సందర్శన, సలహాలు తమకు ఎంతో ప్రోత్సాహాన్ని, వెన్నుదన్నుగా ఉంటాయని, ఎన్నో విషయాలు నేర్చుకున్నామని తెలిపారు.
ఏం టార్గెట్ మాట్లాడాను, తర్వాత పెద్ద పిల్లలకి మాట్లాడాను. చిన్నపిల్లలు ఏం చెప్పారు? కూడా చిన్నపిల్లలకి ఆదర్శంగా తీసుకొని ముందు తీసుకువెళ్ళాలి. మార్చేసి నేను జువాలజీ గురుకులం నుంచి ఆ పాప ఇప్పుడు అక్కడ వెళ్ళిపోయింది. అక్కడ కలెక్టర్ గా పని చేస్తున్నారు, అక్కడ జాయింట్ కలెక్టర్ గా పని చేస్తున్నారు, అక్కడ లెక్చరర్ గా ఉన్నారు, అక్కడ ఇంజనీర్ గా ఉన్నారు, అక్కడ డాక్టర్ గా ఉన్నారు. చేద్దామా? సో మనందరి దగ్గర పరిస్థితి ఒక్కటే. సో దయచేసి మీరు జస్ట్ దృష్టి ఎక్కడ పెట్టాలి అంటే ఎడ్యుకేషన్ మీద ఉండాలి, ఇంకా ఏం లేదు. ఖచ్చితంగా God will bless all of you. ఖచ్చితంగా మీరు మీ ఎక్కడెక్కడ కోరుకుంటున్నారు ఖచ్చితంగా మీరు ఆ స్థాయికి వెళ్తారు. నేను నమ్మి మీ అందరికీ మనందరి విద్యాశాఖ వైపు నుంచి మరి ఒక్కసారి శుభాకాంక్షలు చెప్పి.
బూర్గంపహాడ్ టీజీఆర్జేసీ హాస్టల్లో చదువుతున్నాను. మా దగ్గరికి ఈరోజు యోగితా రాణా మేడం గారు రావడం జరిగింది. మేడం రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అంత గొప్ప వ్యక్తి మా స్కూల్కి వచ్చి మా స్కూల్ని విజిట్ చేసి మా ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసుకొని మమ్మల్ని మోటివేట్ చేసి ఇలా చేస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మేడం మాకు ఇంతలా సపోర్ట్గా ఉండడం మాకు చాలా సంతోషకరమైన విషయం.